యూట్యూబ్ అభిమానులారా, ఇప్పుడు మీరు మూర్తి KAN అనే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. Saravana music centre, Vizianagaram, Andhra Pradesh, India. ఈరోజు మనం శివరంజని చిత్రంలో అభినవ తారవో నా అభిమాన తారవో అభినవ తారవో శివరంజని శివరంజని అనే పాట స్వరాలు నేర్చుకుందాము. ఈ పాట తయారు కావడానికి ఎంతోమంది మహానుభావులు కృషి ఫలితంగా మనకి ముఖ్యంగా రచన సి నారాయణ రెడ్డి గారు. ఇందులో పదాలు మనం వింటూ ఉంటే మనకి తను పులకరిస్తుంది అనమాట. ఆ సాహిత్యం తన గొప్పతనం. అలాగే ఈ సంగీతాన్ని కూడా అద్భుతంగా అందించిన రమేష్ నాయుడు గారు, ఆ పాటను అద్భుతంగా పాడిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఇంతమంది ఆ కలయిక వలన ఈ పాట శివరంజని చిత్రంలో దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో జయసుధ గారు చాలా అద్భుతంగా నటించారు, మిగతా బృందం అంతా కూడాను. కాబట్టి ఈ పాట ఒరిజినల్గా అయితే సినిమాలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు రెండున్నర స్థితిలో పాడారు డి షార్ప్లో. అదే ఈటీవీ స్వరాభిషేకం ఆ కార్యక్రమం మాత్రం రెండులో పాడారన్నమాట. కాబట్టి నేను ఒరిజినల్ పాట ప్రకారం రాయాలి కాబట్టి నేను రెండున్నర స్థితిలోనే స్వరాలు రాశాను. ఇందులో ఈ పాటనేమో రాగమాలిక అంటారన్నమాట. ఈ పాట రాగం ఏంటంటే ఎవరైనా అడిగితే రాగమాలిక అనాలి. రాగమాలిక అంటే ఏంటంటే ఏదైనా ఒక పాటలో రెండు కంటే ఎక్కువ రాగాలు ఉపయోగిస్తే ఆ పాటని రాగమాలిక అంటే రాగాల వరుస మా అని అంటారన్నమాట. ఇందులో అయితే మనకి ఎన్ని రాగాలు? శివరంజని, కాంభోజి, సరస్వతి, కళ్యాణి అనే రాగాలు ఉపయోగించడం జరిగింది. ఏ రాగం ఏ చరణానికి ఉపయోగించారు, ఏ ఏ ఏ బిట్కి ఉపయోగించారు అనేది మీకు కీబోర్డు మీద వివరించినప్పుడు మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో మాత్రం గాత్రంతో ముందు స్వరాలు మీకు తెలియాలి కాబట్టి గాత్రంతో తెలియడానికి నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ రాగాల ఆరోహణ అవరోహణ కూడా మీరు బాగా సాధన చేయాలి. ఇప్పుడు పల్లవి ప్రారంభిద్దాం.
అభినవ తారవో దపగరి గరి సారి రిపగా నా అభిమాన తారవో రిగ పప పాప దశ దరి స దశ దశ పాప దశ దశగా అభినవ తారవో దపగరి గరి సారి రిపగా అభినయ రసమయ కాంతి ధారవో పప దప దప రిగ దాద దాస పదప మంజుల మధుకర సింజాల సుమసర సింజిని సారి గరి సస పదప సారి గరి సస పదప రిగరి రిగ పగ శివరంజని గరి సారిగా రిగరి సా శివరంజని రిసదారిసా. ఇప్పుడు పెట్టారనమాట. ఇదంతా కూడా శివరంజని రాగంలోనే ఉంది. ఈ మనం చెప్పబోయే అంతా కూడాను రాగం మారేటప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ పాటని స్వరాలు రాసి యూట్యూబ్లో అప్లోడ్ చేయమని ఈ పాటను ఇష్టపడే ఒక అభిమాని 1500 రూపాయలు ఆ పారితోషికంగా చెల్లించారన్నమాట. గురువుగారు నా పేరు చెప్పకుండా కానీ నా పేరు మీద ఎంతోమంది ఇది ఉచితంగా నేర్చుకోవడానికి యూట్యూబ్లో అప్లోడ్ చేయండి గురువుగారు అని చెప్పి కోరడం జరిగింది. వారికి ధన్యవాదాలు. అలాగే మిగిలిన వారు కూడా మీకు ఇష్టమైన పాటను, మీరు సినిమా పాటలు ఏదైనా మీకు బాగా ఇష్టమైన పాట ఏదైనా ఉంటే వాటికి స్వరాలు రాసి అప్లోడ్ చేయడానికి 1500 రూపాయలు ఖర్చు అవుతుంది. దాన్ని మీరు స్పాన్సర్ చేస్తే మీ ఫోటోను, మీ పేరును, మీ అడ్రస్ను కూడా చెప్పడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మీరు అభిమానులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. తర్వాత రిగ రిగ స గప గప రి దశ దశ దప దసరి, ఇదంతా శివరంజని లైన్. చూసారా, ఒక్క బిట్లోనే రెండు రాగాలు ఉపయోగించారు రమేష్ నాయుడు గారు, అంత అద్భుతం. సాసని ని దాద పాప మాగరి గ ప ద స ని దా, ఈ లైన్ కాంపోజ్, పై లైన్ శివరంజని, ఈ రెండు కలిపి ఒకే బిట్టు మళ్ళీ బీజం అన్నమాట. తర్వాత ఇదంతా కాంపోజ్. ఇప్పుడు మనం చెప్పబోయేదంతా కూడా ఇంతవరకు శివరంజని అయిపోయింది. అది దరహాసమా మది మధుమాసమా నిద మగ గరి గ ప గ ప గప the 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 సని the, ఇది 2 సార్లు వస్తుంది అనమాట. ఆ మరునికి దొరికిన అవకాశమా, దశ సరి సనిద దశ నిద ప గప దశ నిద దని ప. ఇక్కడ బిట్టుంది, దనిద పద ప మగరి గ పద సనిద పాదస అవి చరణమ్ముల శశికిరణమ్ముల సస సస సారి నిసద దసరిగ సారి నిసద అవి చరణమ్ముల శశికిరణమ్ముల సస సస సారి నిసద దసరిగ స స స దని ప. చూసారా, ఇంతవరకు కాంపోజీ నా, ఎందుకంటే ఇది పైన రాసింది ఇంతవరకు కాంపోజీ. మళ్ళీ తరుణ భావన అనేసి రాగం మారిపోయింది. చూసారా, అంత అద్భుతం రమేష్ నాయుడు గారు మనకు అందించారు. ఆ మహానుభావులు తయారు చేసిన పాటలను మనం నేర్చుకుంటున్నాం అంటే మనం ఎంతో అదృష్టవంతులు అనమాట. కాబట్టి తరుణ భావన హరినముల ఇదంతా శివరంజని. మళ్ళీ సరిగ పాద పద గరి సద పద సద పద పగ గరి గరి స అభినవ తారవో దప గరి గరి సారి రిపగా సారి గ ప. ఈ సారి గ ప అనేది బిట్ అనమాట, ఇంటర్లోడ్ బిట్. మీరు ఆన్లైన్ ద్వారా కీబోర్డు హార్మోనియం నేర్చుకోవాలని కూడా 9849596260 నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఆన్లైన్ ద్వారా నేను మీకు మీరు ఇంట్లో కూర్చొని నేర్చుకోవచ్చు. ఎంతోమంది నేర్చుకుంటున్నారు అలాగా. తర్వాత మళ్ళీ నా అభిమాన తారవో అభినవ తారవో రిగ ప ప ప ప దశ దరి స దశ దశ ప ప దశ దశగా తప గరి గరి సరి రిపగా శివరంజని గరి సారి గారి గరి స శివరంజని రిస దారి స.
తర్వాత ఇప్పుడు రాగం మారిపోతుంది, మళ్ళీ సరస్వతి రాగం. దప దస దరి సదపమ దరి సదపమ దరి సదపమ రి సద దసరిమ దసరిమ ప దసరిమ పద దరి సదపమ రిమ పద స. ఇది కీబోర్డ్ మీద ఎలా ప్లే చేసినప్పుడు దీని తాలూకు ఒరిజినాలిటీ ఎలా ఉంటుందనేది మీకు తెలియజేస్తాను అనమాట. మనం ఇప్పుడు సరస్వతి రాగంలోనే ఉన్నాము. ఆ నయనాలు విరిసిన చాలు అమావాస నిశిలో చంద్రోదయాలు దశ నిద పాదబమ పమరి సరీరి సరి మమ మ ప మ ప మ ప దరి రి సని దశ నిద ప బిట్టు సరి మ ప ద స ని ద ఆనయనాలు విరిసిన చాలు అమవస నిశిలో చంద్రోదయాలు దశ నిద పాదబమ పమరి సరీరి సరి మమ మ ప మ ప మ ప దరి రి సని ద సని ద ప ఆ నిన్నడుము ఆడిన చాలు ధనిద పమ పదాని పద ధనిద పమ పదాని పద సరి సరి మరి మ మమ మద పద బిట్ అనమాట ఇది. ఆ నిన్నడుము ఆడిన చాలు, ఇక్కడ ఆడిన చాలు ఉంటుంది, తర్వాత రాస్తానండి. ధనిద పమ పదాని పద ధనిద పమ పదాని పద రవళించును పద కవితా ప్రబంధాలు సరిమా పమ మప దశ దరి దశ దరి రి నిస ధని ప అభినవ తారవో దప గరి గరి సారి. ఇక్కడ దప్పగా ఉండాలి. ఈ రాస్తున్నప్పుడు కొన్ని కొన్ని స్వరాలు ఎంత కేర్ఫుల్గా మనం జాగ్రత్తగా ఉన్నప్పుడు కూడా ఒకసారి అవి మిస్ అయిపోతుంటాయి అనమాట. అందుకని పక్కన రాశాను దప గరి గరి సారి రిపగా, ఇక్కడ ప్లేస్ లేక ఇక్కడ రాశాను. నా అభిమాన రిగ పప పాప తారవో దశ దరి స దశ దశ పాప దశ దశగా అభినవ తారవో దప గరి గరి సారి రిపగా శివరంజని గరి సారి గారి గరి సా శివరంజని రిసదారి సా. మళ్ళీ ఈ సరస్వతి రాగం నుంచి మనం శివరంజనికి ఎప్పుడు మారాము? రవళించును పద కవిత ప్రబంధాలు వరకు సరస్వతి. తర్వాత అభినవ తారవో ఇక్కడ శివరంజని రాగం అలా అన్నమాట. తర్వాత మళ్ళీ కళ్యాణి రాగంకి వస్తున్నాము. పాప ప మగ నిరి గద పమగ నిరిగ మగ రి the మగ నిరి సనిద ప మగ రి సనిద నీ శృంగార లలిత భంగిమలో. ఎంత అద్భుతమైన రచన అండి. ఇలాంటి సాహిత్యంతో మన పాటలు పాడుకుంటే మనకు మనసు చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. అటువంటి అద్భుతమైన సాహిత్యాన్ని సి నారాయణ రెడ్డి గారు మనకు అందించారు ఈ పాటలు. నీ శృంగార లలిత భంగిమలో నిరిగా గ గపగారి గ పరిగస పొంగిపోదురే ఋషులైన గప పసని పగ పప పాప బిడ్డు సని ద ప మగరి సనిద. తర్వాత నీ కరుణ రసా నిష్కరణంలో నిరిమ పగరి గ గ గ గ ప రి గ స. ఇక్కడ ఈ బిట్టు క్లియర్గా మీకు కీబోర్డ్ మీద వాయించినప్పుడు కరెక్ట్ ట్యూన్తో మీకు నేర్పిస్తారు అన్నమాట. ఇది స ని ద ప మ గ రి స ని ద అనేది. తర్వాత కరిగిపోదురే కర్కశులైన గప పసని పగ పాప ప పాప నిరి నిరి గరి గమ గ దని సరిస ధనిస ధనిస వీరమా నీ కుపిత నేత్ర సంచారమే గమ మద the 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 దామ గమదాసని. ఇదంతా కళ్యాణి. నిరి నిరి గరి గమ గమ పమ పాప గరి గరి స హాస్యమా నీకది చిటికలో నవశ్యమే మాప గమగ దానిద మప మమప గమ పాప ప నిగరి మగద మని నిగరి మగద మని ధనిరి ధనిరి అని వస్తుంది అన్నమాట. తర్వాత నవరస పోషణ చనవని నిరిరి నిరిగరి గమదమ నడనాంకిత జీవనివని దదదమ గమదసని నిన్ను కొలిచి ఉన్నవాడా దని దదమద సాస సాస మిన్నులందుకున్నవాడా దని దదమద సాస సాస. ఇక్కడ ఇంతవరకు కళ్యాణి, మళ్ళీ రాగం మారిపోతుంది శివరంజని. ఆ ఆ గా గరి సరి సద దరి సద పగరిస నీ ఆరాధకుడను ఆస్వాదకుడను అనురక్తుడను ఇక పాప ప ప ప దా దా the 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 స స స స స స నీ ప్రియ భక్తుడను సరే స దస పద స స స స అభినవ తారవో నా అభిమాన తారవో అభినవ తారవో శివరంజని శివరంజని. ఈ విధంగా ఈ అద్భుతమైన పాటను మీరు అందరూ ఈ స్వరాలు అర్థంగా నేర్చుకోండి. నెక్స్ట్ వీడియోలో మీకు నేను కీబోర్డ్ బై ఎలా ప్లే చేయాలి అనేది ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అలాగే చంద్ర కలివరపు అనే ఇంకొక యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో హార్మోనియం పైప్ కూడా మీకు ఎలా వాయించాలనేది అందులో వివరిస్తాను. అలాగే మూర్తి కలివరపు అనే యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉందన్నమాట. అందులో కొన్ని రకాల పాటలు ఇంగ్లీషులో సరిగమలు రాసి ఇంగ్లీష్ మీడియం పిల్లలకు అర్థమయ్యే విధంగా అందులో కూడా కొన్ని పాటలు అప్లోడ్ చేస్తున్నాను. ఈ విధంగా ఈ మూడు ఛానల్స్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చిన సంగీతాన్ని ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, తెలుగు అయితే తెలుగు, పద్యాలు అయితే పద్యాలు, లేదా పాటలు అయితే పాటలు, ఇలాగా అభిమానుల కోరిక ప్రకారము అన్ని విధాలుగా ఒకే ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం కొంచెం ఇబ్బందులు అవుతాయి కనుక రకరకాల పద్ధతులు మూడు ఛానల్స్ నేను యూజ్ చేస్తూ ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క అంశాన్ని మీకు అందిస్తున్నాను. ఈ మూడు ఛానళ్ళు అంటే ఇప్పుడు ఈ అఫీషియల్ ఛానల్ పేరు మూర్తి కేఏఎన్ అనమాట. ఇంకోటి రెండోది అంటే మూర్తి కలివరపు, మూడోది చంద్ర కలివరపు. ఇలాగా మూడు ఛానల్స్లో రకరకాల అంశాలను మీకు అందిస్తున్నాను. మూర్తి కలివరపు ఛానల్లో అయితే 24 స్కేళ్ళు ఎలాగ వాయించాలి, ఎందుకంటే చాలామంది స్కేల్ అడుగుతున్నారు, గురుగారి స్కేల్ ఎలా నేర్చుకోవాలని. మూర్తి కలివరపు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అందులో 24 స్కేళ్ళు, సరిగమలు 10 సరళ స్వరాలు ఎలా వాయించాలనేది నేను అందులో వాయించి 24 వీడియోలు అప్లోడ్ చేశాను. అవి చూసి మీరు స్కేల్ ఉచితంగా నేర్చుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకుంటారని భావిస్తూ ధన్యవాదాలు.